అబ్బో పాలకూర ఈరోజు. వామ్మో, టైం 11 అవుతుంది. పిల్లలకు లంచ్ బాక్స్ పంపించాలి. తొందర తొందరగా వంట చేద్దాం ఇప్పుడైతే మనం. పప్పు అయితే కడిగాను, ఇక్కడ వంట చేద్దాం ఇప్పుడు. 12 లోపు ఇప్పుడు వంట అయ్యా కావాలి. ఇదేంటి ఇంకా మండట్లేదు? దీనికేం పుట్టిందిరో? సిలిండర్ అయిపోయినట్టుంది కదా. ఓ దేవుడా, సిలిండర్ ఇప్పుడే అయిపోయింది. ఎట్లానో ఏమో, వీళ్ళేం లేరు ఇంట్లో. ఫోన్ అన్నా చేద్దాం. హలో, అది ఏంటంటే పిల్లలకు లంచ్ చేద్దామంటారు కానీ గ్యాస్ అయిపోయిందండి, తొందరగా పంపిస్తారా?
ఆ చెప్పు. నీకు ఎప్పుడు ఇదే పని, ఇంట్లో ఎవరు లేనప్పుడు ఏదో పని పెట్టుకుంటావు. సరే నేను ఫోన్ చేస్తున్నా, ఒక అర్ధ గంటలో డెలివరీ బాయ్ వస్తాడు, సిలిండర్ తీసుకో, జాగ్రత్త.
తొందరగా పంపించండి, ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి టైం అవుతుంది. నేను ఎప్పుడు వండాలి,
ఓకే ఓకే, నాకు ఆఫీస్లో పని ఉంది, ఫోన్ పెట్టే.
నేను ఎప్పుడు పంపిస్తారో ఏమో. వంట చేయాలి. అబ్బో గ్యాస్ ఆయన వచ్చినట్టుంది. గ్యాస్ బుక్ ఇక్కడ పెట్టారు పిల్లలు. వచ్చారా?
మేడం ఏం చదవలేదు మేడం,
ఇంకోటి సిలిండర్ కొద్దిగా ఇంట్లో పెడతారా? పాప లేడు, ఎవరు లేరు, గ్యాస్ అయిపోయింది, కొద్దిగా తీసుకురండి ప్లీజ్. రండి, ఎవరు లేరు. కిచెన్లోకి తీసుకెళ్ళండి, కిచెన్లోకి రండి.
మేడం నాకు ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వాలా? లోపలికి తీసుకురాం సిలిండర్ని.
ఇస్తానండి, రండి.
ఎక్కడ మేడం? ఇంట్లో సార్ లేరా మేడం? నాకే చెప్తారు పని, పిల్లగాళ్ళు సార్ ఎవరు లేరా?
లేరండి, బయటికి వెళ్ళారు, ఆయన జాబ్ మీద పోయారు, పిల్లలు ఏమో లంచ్కి పోయారు.
వాచ్మెన్ కూడా లేడా?
ఒక్క నిమిషం నన్ను అడ్వాన్స్ ఇస్తావా కొద్దిగా?
వాచ్మెన్ కూడా లేడా?
లేడు, కొద్దిగా అడ్వాన్స్ నన్ను. బాబు సెట్ చేసినావా?
అయిపోయింది మేడం.
రండి హలో.
మేడం కొంచెం వాటర్ ఇవ్వాలా?
సరే రండి, హలో రండి ఫస్ట్.
వస్తున్నా మేడం వాటర్.
Thanks అయ్యా, మంచి గ్యాస్ పెట్టావు టైంకి పిల్లలు.
Thank you madam. Sir కూడా వస్తారు మేడం.
ఎందుకు నీకు టైం ఎందుకు అయ్యా?
పిల్లలు ఇంట్లో ఎవరు ఉంటారు? మీరు ఒక్కరు ఉంటారు ఇంట్లో?
స్కూల్కి పోయారు పిల్లలు, లంచ్ చేయాలి. సరే.
నోరు మూసుకొని పద లోపలికి.
ఇదేంది?
పదా పదా
ఓయ్! ఓ అమ్మా, వీడు పల్లెటూరు అంటుంది కదా. అమ్మా, వీడు ఎవడో గ్యాస్ వాడు పల్లెటూరే కదా.
పదండి మేడం, అనవసరంగా మొత్తుకోకండి, ప్రాణాలు పోతాయి. మీ కూర్చోండి, చేయాలి కూర్చోండి ప్లీజ్.
ఏంటమ్మా ఇది? గ్యాస్ లేకుండా బాగుంది. ఏంటో ఈ బాధ? ఎవరన్నా రారా?
నోరు మేడం. చూడండి మేడం, 15 నిమిషాలు కోఆపరేట్ చేస్తే నాది నేను చేసుకుని వెళ్ళిపోతా, మాట్లాడి మాత్రం గొంతు కోసి వెళ్ళిపోతా. ప్లీజ్ 10 నిమిషాలు ఉన్నారు ఉండండి. అరే మళ్ళీ నేను బయటికి వెళ్తూ నోట్లో మాట్లాడదు, నోట్లో మాట్లాడదు, చాలు గంతి పోసేస్తా.
హలో, ఈ వీడియో దేనికి ఉద్దేశించింది కాదండి. అపార్ట్మెంట్లలో, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో ఇలాగే జరుగుద్ది. మనం డోర్ తీసే ముందు మనం అన్ని ఆలోచించి తెరవాలి. ఎవరినైనా లోపలికి రానియొద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అందరు కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మా వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఒంటరిగా ఉన్నప్పుడు ఏ వ్యక్తిని అపరిచితుని లోపలికి రానియకండి. ఎంత ఎమర్జెన్సీ కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో గుమ్మం బయట నిలబెట్టండి. ఏదో 5 నిమిషాల కోసం సిలిండర్ లోపల పెట్టి నాకు ఇబ్బంది అయింది, నాకు పని తగ్గుద్దని మీరు 5 నిమిషాలు మీరు ఆలోచిస్తే తర్వాత మీ లైఫ్ మొత్తం ఈ వీడియోలో పాయిజన్ అయిపోద్ది. ప్లీజ్ రిక్వెస్ట్, అవసరమైతే ఆ రోజు ఫుడ్ లేకుంటే బయట తెప్పించుకుని తినండి, అంతేగాని ఎమర్జెన్సీ కోసం ప్రాణాల మీద తెచ్చుకోకండి. ఇది ప్రతి అపార్ట్మెంట్లో జరిగేది. ఏదో మాకు తోచినందుకు చిన్న వీడియో చేసాం. మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్.